A1TV Telugu news ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ అంటే Bathukamma, Bathukamma అంటే తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు, ఆచారాలకు Bathukamma పండుగ ప్రతీక. అందమైన ప్రకృతిని ఆరాధిస్తూ, పుడమి తల్లి విశిష్టతను కీర్తిస్తూ ఆనందంతో మురిసిపోయే క్షణాలకు వేదిక ఈ Bathukamma పండుగ. Bathukamma పండుగ తెలంగాణలో ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి నుంచి 9 రోజుల పాటు జరుపుకుంటారు. Bathukamma Sambaralu ప్రతి ఏటా మహాలయ అమావాస్య రోజున ఎంగిలపూల బతుకమ్మతో మొదలై సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి. ఈ ఏడాది సెప్టెంబర్ 21న మహాలయ అమావాస్య రోజున ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ 30వ తేదీన ముగుస్తాయి. ఆడపడుచులందరూ ఒక్కచోట చేరి Bathukamma పాటలు పాడుతూ గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ 9 రోజులు ఆడపడుచులు రోజూ ఓ రూపంలో బతుకమ్మను ఆరాధిస్తారు.
తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా నిలిచే Bathukamma పండుగను ఈ ఏడాది అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం 12 కోట్ల నిధులను కేటాయించింది. ప్రతి జిల్లాకు 30 లక్షల చొప్పున నిధులందించింది. తెలంగాణ సాంస్కృతిక వైభవానికి చిహ్నంగా నిలిచే వరంగల్లోని 1000 స్తంభాల గుడిలో ఈ నెల 21వ తేదీన Bathukamma Sambaralu అధికారికంగా ప్రారంభం కానున్నాయి. ఈ నెల 28న హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో 10,000 మంది మహిళలతో Bathukamma వేడుకలు నిర్వహించనున్నారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించేలాగా జీహెచ్ఎంసీ ఈ సంబరాలు నిర్వహించనుంది.
Bathukamma పండుగ వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా పేర్కొనే కథ ప్రకారం ఓ బాలిక భూస్వాముల ఆకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంటుంది. అప్పుడు ఆ ఊరి ప్రజలందరూ ఆమెను కలకాలం Bathukamma అని దీవించారట. అప్పటి నుంచి ఆ బాలికను కీర్తిస్తూ గౌరమ్మని పూజిస్తూ స్త్రీలకు సంబంధించిన పండుగగా Bathukamma ప్రాచుర్యం పొందింది.
Bathukamma వేడుక సందర్భంగా స్త్రీలందరూ తమకు ఎలాంటి ఆపదలు రాకూడదని, తమ భర్తకు పిల్లలకు ఎలాంటి ఆపద రాకూడదని గౌరవమని వేడుకుంటారు. అలాగే Bathukamma పండుగకి సంబంధించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. ధర్మాంగదుడు అనే రాజుకు సుమారు 100 మందికి పైగా కొడుకులు పుట్టి చనిపోతారు. దీంతో దుఃఖంలో మునిగిపోయిన ధర్మాంగదుడు అనే రాజు దంపతులు తమ కడుపున సాక్షాత్తు లక్ష్మీదేవి పుట్టాలని ప్రార్థిస్తారు. ఆ దంపతుల మొరను ఆలకించిన మహాతల్లి ఆ రాజు దంపతులకు జన్మనిస్తుంది. అప్పుడు పుట్టిన ఆ బిడ్డను దీవించేందుకు రాజు నివాసానికి విచ్చేసిన మునులు నువ్వు కలకాలం Bathukamma అని ఆమెను దీవించినట్లుగా ఓ కథ ప్రచారంలో ఉంది.
సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో తెలంగాణలో పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఈ 2 నెలల్లో వచ్చే అన్ని పండగల్లో Bathukamma పండుగకు ఒక విశిష్టమైన స్థానం ఉంది. దసరా పండుగకు ఎంత ప్రాధాన్యముందో Bathukamma పండుగకు కూడా అంతే ప్రాధాన్యముంది. అయితే Bathukamma పండుగ మాత్రం మహిళలకు సంబంధించిన పండుగ.
వర్షాకాలం ముగుస్తూ శీతాకాలం ప్రవేశిస్తున్న సమయంలో తెలంగాణలోని వాతావరణం మొత్తం పచ్చగా ఉంటుంది. ప్రకృతి మాత ఆకుపచ్చ చీర కట్టుకున్నట్లుగా ఉంటుంది. చెరువులన్నీ తాజా నీటితో నిండి ఉంటాయి. అనేక రకాలైన పూలు రకరకాల రంగుల్లో విరబూసి ఆకట్టుకుంటాయి. వీటిలో గనక తంగేడి పూల ప్రథమ స్థానంలో నిలుస్తాయి. ప్రకృతి రమణీయతతో పాటుగా రైతులకు కూడా సంతృప్తికరంగా ఉండే వాతావరణం తెలంగాణ అంతటా ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో తెలంగాణ ఆడపడుచులు ప్రకృతి సౌందర్యాన్ని అద్భుతమైన రంగురంగుల పువ్వులతో కీర్తిస్తూ Bathukamma పండుగను వైభవంగా జరుపుకుంటారు.
ఇప్పుడు చిన్న బ్రేక్ తీసుకుందాం.
ఇప్పటి పిల్లలు డిజిటల్ ప్రపంచంలో పుట్టి పెరుగుతున్నారు. వాళ్ళ చుట్టూ చాలా గ్యాడ్జెట్స్, వాళ్లతో కమ్యూనికేట్ అయ్యేలా. అందుకే స్కూల్లో కూడా అదే టెక్నాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన పాత పద్ధతులు వాళ్ల ముందు చెల్లవు. మీ స్కూల్లో my talking tree ఉంటే పిల్లలకి ఇంటరాక్టివ్గా నేర్పించొచ్చు, పిల్లలు ఎటువంటి ప్రెషర్ లేకుండా చదువుకోవచ్చు.
తెలంగాణ పూల జాతర ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం. Bathukamma అంటే సంబరమే సంబరం. Bathukamma పండుగకు ఒక వారం ముందు నుంచే ఇళ్లలో హడావిడి మొదలవుతుంది. Bathukamma పండుగ కోసం ఎదురు చూస్తున్న తెలంగాణ ఆడపడుచులు పండగకు వారం రోజుల ముందే పుట్టింటికి చేరుకొని ఆనందోత్సాహాలతో పండగ సన్నాహాలు చేసుకుంటారు.
ప్రకృతి సౌందర్యమైన పూలని గౌరీదేవిని అమ్మవారిగా కొలుస్తూ Bathukamma వేడుకలను ఘనంగా అత్యంత వైభవంగా ఆడపడుచులు జరుపుకుంటారు. ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించే అందమైన పువ్వులతో కూడిన అమరిక Bathukamma. సాధారణంగా 9 రకాల పూలు, గునుగు, గుమ్మడి, తంగేడు, కట్ల పూలు, సీతజడ పూలు వంటి వాటిని స్తూపాకారంలో వరుసలుగా అమర్చి పైభాగం మధ్యలో గౌరమ్మను పెడతారు. గుమ్మడి పువ్వు మధ్య భాగాన్ని గౌరమ్మగా భావిస్తారు. పూలతో పాటుగా పసుపుతో చేసిన గౌరమ్మను ఉంచుతారు. దుర్గరూపంగా భావించే బొడ్డమ్మగా అమ్మవారిని కొలుస్తారు. ఇక Bathukamma పండుగ వేళ ఊరంతా ఒక్కచోట చేరి Bathukamma మాకు బతుకునియమ్మ అనే పాటలతో అమ్మవారిని వేడుకుంటారు.
పూల అమరిక ఎంత పెద్దగా ఉంటే Bathukamma అంత పెద్దగా అంత అందంగా రూపొందుతోంది. గునుగా తంగేడు పూలతో పాటు మిగతా పూలు ఒక రాగి పల్లెంలో వలయాకారంలో పేర్చుకుంటూ వస్తారు. ఒక రంగు పువ్వు తర్వాత మరో రంగు పువ్వును పేరుస్తూ ఆకర్షణీయంగా ఉండే విధంగా Bathukammani తయారు చేస్తారు.
పూలను చక్కగా పేర్చడం పూర్తయిన తర్వాత Bathukamma మీద పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టి చుట్టూ దీపాలతో అలంకరిస్తారు. ఇలా తయారు చేసిన Bathukammanu ఇంట్లోని పూజ గదిలో అమర్చి పూజిస్తారు. ఆ తర్వాత Bathukammani బయటకు తీసుకొచ్చి ఆడపడుచులు Bathukamma చుట్టూ తిరుగుతూ గౌరీదేవిని కీర్తిస్తూ పాటలు పాడతారు. ఆడపడుచులు కొత్త బట్టలు కట్టుకుని వారికి ఉన్న అన్ని రకాల ఆభరణాలను ధరిస్తారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు.
ఇప్పుడు మరో చిన్న విరామం తీసుకుందాం.
ఇప్పటి పిల్లలు డిజిటల్ ప్రపంచంలో పుట్టి పెరుగుతున్నారు. వాళ్ళ చుట్టూ చాలా గ్యాడ్జెట్స్, వాళ్లతో కమ్యూనికేట్ అయ్యేలా. అందుకే స్కూల్లో కూడా అదే టెక్నాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన పాత పద్ధతులు వాళ్ల ముందు చెల్లవు. మీ స్కూల్లో my talking tree ఉంటే పిల్లలకి ఇంటరాక్టివ్గా నేర్పించొచ్చు, పిల్లలు ఎటువంటి ప్రెషర్ లేకుండా చదువుకోవచ్చు.
<laughs> మీరే చూస్తున్నారుగా, ఇదే మ్యాజిక్ మ్యాట్ చేసిన మ్యాజిక్. ఇప్పుడు నేను వీణ్ణి చదువుకో అంటలేదు. మ్యాజిక్ మ్యాట్ వల్ల వాడు ప్రతిరోజు కొత్త టాపిక్స్ నేర్చుకుంటున్నాడు. మ్యాజిక్ మ్యాట్లో ఇంటరాక్షన్ ఎడ్యుకేషనల్ గేమ్స్తో పాటు ప్లే బేస్డ్ లెర్నింగ్ అప్రోచ్ వల్ల పిల్లలు ఫిజికల్లీ యాక్టివ్గా ఉంటారు. ప్లస్ వాళ్ళ మైండ్ బాడీ కోఆర్డినేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. Game time is learning time with Magic Mat.
Telangana పూల జాతర ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం. Bathukamma పండగ వేడుకలు తొలి రోజు మహాలయ అమావాస్య రోజు నుంచి మొదలవుతాయి. తెలంగాణలో దీనినే పెత్తరమాస అని కూడా అంటారు. ఈ రోజున బతుకమ్మను పేర్చడానికి వినియోగించే పూలను ముందు రోజే తెంపుకొచ్చి వాడిపోకుండా నీళ్లల్లో వేసి మరుసటి రోజు బతుకమ్మగా పేరుస్తారు. అందుకే ఎంగిలి పువ్వు అని అంటారు.
భక్తులు మొదటి రోజు తమ పూర్వీకులకు అన్నదానం చేసి ఆ తర్వాత బతుకమ్మను పేరుస్తారు. కాబట్టి ఎంగిలి పువ్వుల Bathukamma అని అంటారని కొందరు చెప్తారు. ఆ రోజున వాయనంగా తమలపాకులు, తులసి ఆకులు ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ ఎంగిలి పూల Bathukamma రోజు బియ్యంతో కలిపి నువ్వులు, బియ్యం పిండి నైవేద్యంగా బతుకమ్మకు నివేదిస్తారు. అశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు ఈ అటుకుల Bathukamma వేడుక జరుగుతుంది. తంగేడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి, అడవి గడ్డి పూలతో రెండు ఎత్తుల్లో బతుకమ్మను పేరుస్తారు. ఈ అటుకుల Bathukamma పండుగ రోజు సప్పిడి పప్పు, బెల్లం, అటుకులు వంటివి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు.
ఆశ్వయుజ మాసం మూడో రోజున బతుకమ్మను మూడంతరాల్లో చామంతి పూలు, మందార పూలు, సీతమ్మ జడ, రామబాణం పూలు పేర్చి తామర పాత్రలో బతుకమ్మను అందంగా అలంకరిస్తారు.
Bathukamma శిఖరం పైన గౌరమ్మ నుంచి ఉదయం పూజలు చేసి సాయంత్రం గుడి దగ్గర లేదా 4 రోడ్ల కూడలిలో ఆడవారందరూ కలిసి ఆడుకుని చెరువులో వేసి వస్తారు. ఈ ముద్దపప్పు Bathukamma రోజున ముద్దపప్పు, పాలు, బెల్లంతో కలిపి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. అశ్వయుజ మాసంలోని నాలుగవ రోజు బతుకమ్మను పేరుస్తారు. ఈ రోజు తంగేడు పూలు, గునుగు పూలతో 4 అంతరాలుగా బతుకమ్మను పేర్చి శిఖరం పైన గౌరమ్మను పెడతారు. ఈ రోజున నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి బతుకమ్మకు నైవేద్యంగా నివేదిస్తారు. అశ్వయుజ మాసంలో ఐదవ రోజు అట్ల బతుకమ్మను చేస్తారు. తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, మందార పూలు, గుమ్మడి పూలను ఐదంతరాలుగా పేర్చి ఈ బతుకమ్మను తయారు చేస్తారు. ఈ బతుకమ్మకు గోధుమాట్లు లేదా బియ్యం పిండితో చేసిన దోశలు నైవేద్యంగా సమర్పిస్తారు.
Bathukamma పండుగలో ఆరో రోజైన ఆశ్వయుజ పంచమి నాడు బతుకమ్మను అలిగిన బతుకమ్మగా ఆరాధిస్తారు. అంటే ఈ రోజు Bathukamma అలకబోతుంది. ఈ రోజున గౌరీదేవి బాధపడ్డారని భక్తులు నమ్ముతారు. ఈ రోజున అమ్మవారు అలిగి ఏమీ తినరని అంటారు. అందుకే నైవేద్యం ఏమీ సమర్పించరు.
అశ్వయుజ మాసంలో 7వ రోజు ఈ రోజున వేపకాయల బతుకమ్మను పేరుస్తారు. ఈ బతుకమ్మను తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, గులాబీ పూలతో ఏడంతరాలుగా పేర్చి ఆడుకుని చెరువులో వేస్తారు. ఈ రోజున బతుకమ్మకు బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్ల ఆకారంలో తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. 8వ రోజున తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, గడ్డి పూలు మొదలైన పువ్వులతో బతుకమ్మను పేరుస్తారు. ఈ బతుకమ్మకు నువ్వులు, వెన్న, నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా తయారు చేసి బతుకమ్మకు నివేదిస్తారు.
Bathukamma పండుగలో చివరి రోజు. ఈ రోజున పెద్ద Bathukamma పక్కన చిన్న గౌరమ్మను కూడా తయారు చేసి జాగ్రత్తగా ఎత్తుకొని బతుకమ్మను గౌరమ్మను పూజించి ఆడవారు చెంపలకు రాసుకుంటారు. ఇది చివరి రోజు కాబట్టి ఆడపిల్లలందరూ కలిసి చీకటి పడే వరకు Bathukamma ఆడతారు.
అశ్వయుజ మాసంలో అష్టమి రోజు అలాగే దుర్గాష్టమి మహాపర్వదినం నాడు వస్తుంది. ఈ రోజున బతుకమ్మకు 5 రకాల నైవేద్యాలు నివేదిస్తారు. వీటిలో పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరి అన్నం, నువ్వుల సద్ది వంటివి 5 రకాల నైవేద్యాలను Bathukamma అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే చివరి రోజు సద్దుల Bathukamma అని పిలుస్తారు. ఆ రోజున దూర ప్రాంతాల్లోని అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వదిన మరదళ్ళు, చిన్నారులు, బంధువులు అంతా ఒకచోట చేరుతారు. మహిళలంతా కలిసి ఘనంగా Bathukamma ఆడతారు. అనంతరం దగ్గరలోని చెరువులో లేదా కుంటలో బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. ఇందులో భాగంగా మక్క సత్తును ప్రసాదంగా అందరికీ పంచిపెడతారు.
ప్రకృతి సౌందర్యమైన పూలనే గౌరీదేవి అమ్మవారిగా కొలుస్తూ ఈ Bathukamma పండుగ వేడుకలను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. 9 రోజుల పాటు Bathukamma వేడుకలను తెలంగాణ వ్యాప్తంగా అత్యంత సంబురంగా నిర్వహిస్తారు. పల్లె పల్లెలో Bathukamma ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో, ఆనందోత్సవాలతో జరుపుకుంటారు. ప్రేక్షకులందరికీ A1TV Telugu news తరపున Bathukamma శుభాకాంక్షలు చెబుతూ మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం.